ఏరా సత్యం, చిన్నోడికి డబ్బులు పంపావా?
పంపానన్నయ్యా, కానీ వాడు పంపన్నంతైతే పంపలేదన్నయ్యా.
ఎందుకనిరా? ఎందుకనిరా?
ఊరంతా తిరిగాను, 3000 కన్నా ఎక్కువ దొరకలేదన్నయ్యా. మిగతా ఈ పై వచ్చే నెలలో పంపుతానని ఫోన్ చేసి చెప్పానులే అన్నయ్య.
ఫీజు కట్టకపోతే పరీక్ష రాయనిరోమరా?
5 రూపాయలు వడ్డీకి కూడా అడిగానన్నయ్య, ఎవరు ఇవ్వలేదు. ఈ ఒక్కసారికి ఆ ఫణిభూషణ్ రావు గారిని అడుగు చూడకూడదా?
అనవసరం రా. ఆయన పోయిన నెలలో తీసుకున్న బాకే తినడానికి ఒక్క రూపాయి కూడా ఈయనన్నాడు. ఎట్టోగట్ట ఏడు చదివిస్తే వాడు తిప్పలోడు పడతాడు, వాడి కాలు మీద నిలబడతారా?
ఆడొక్కటే బతకడమేటి మామ, మళ్ళాంటి వాళ్ళని 100 మందిని బతికిస్తాడు ఆడు.
అదే కదే ఈ ఎదవల ఏడుపు. ఈ ఏడాది పోతే ఆ సూర్యగాడి తమ్ముడికి పెద్ద ఉద్యోగం వచ్చుద్ది, వాళ్ళ అన్న వదిలిన కారులో తిప్పుతాడు, ఇక వీడు మన పనిలేక ఏమొస్తాడని మొన్న ఫణిభూషణరావు గారు కూడా అన్నాడే.
వాడు కారుల్లో తిప్పుతాడో కాటికి పంపిస్తాడో తెలియదు కానీ ఈరోజు ధర్మారావు గారు చాలా మాటలు అన్నారు అన్నయ్య.
అంటే అననీరా, నవ్విన నాభిచేని పండగపోతుందా? ఎంతమంది అని అనుకున్నా వాడు మన తమ్ముడురా, మన రక్తం మజ్జు పుట్టి మన ఎంగిలి పాలు తాగినోర్రా.
సర్లే మామ, ఈ కాలంలో కడుపున పుట్టినోళ్ళ కళ్ళలో కారం చల్లుతున్నారు. వాళ్ళతో పోల్చుకుంటే మన వాసు 100 బాలు నయం. మీ అన్నకి కంట్లో నలక పడిందయ్యా అని కాకితో కబురు చేసినా చాలు, హాగా మేఘాల మీద వచ్చి ఆలిపోతాడు.
అదే కదే ఈ ముండమొపినాల ఏడుపు.
వాడు చదువు కోసం మనం ఎన్ని తిప్పలు పడుతున్నామో వాళ్ళకేం తెలుసులే అన్నయ్య.
సరే, రేపన్నా మిగతా డబ్బులు చూసి పంపరా. ఇక్కడ మనకి ఎన్ని ఇబ్బందులున్నా వాడికి ఎలాంటి కష్టం లేకుండా చూడాలి. ఎందుకంటే మన సంగతులు వాడికి తెలిస్తే తట్టుకోలేరురా.
నిజమే సత్యం, వాడు అసలే జాలిగుండా, చిన్నదానికి ఓ ఇదైపోతాడు. రేపాడికి ఎట్టాటి పెళ్ళం అవుతుందో ఏటో.
ఏ జానకి, ఎట్టంటి పెళ్ళం వచ్చిన ఇబ్బంది లేదు కానీ నీలాంటిది మాత్రం దొరకకూడదే.
అన్నయ్య.
ఎందుకంటే నాలాంటి గొడ్రాలు ఎవరికి రాకూడదయ్యా.
వదినా,
నిజమే సత్యం, నాలాంటి గొడ్రాలు చిన్నోడికే కాదు నీకు కూడా రాకూడదయ్యా, రాకూడదు, రాకూడదు.
అది కాదు వదినా, తన రక్తాన్ని పాలుగా మార్చి బిడ్డలకు అందజేసే తల్లులు ఉంటారేమో కానీ మరుదుల కోసం బిడ్డలను త్యాగం చేసే తల్లులు ఉండరు వదినా.
అవును జానకి, త్యాగానికి కూడా హద్దుంటుంది. నీ మంచితనంతో మా గుండెల్ని పిండెత్తున్నావే పిండెత్తున్నావే.
లేదు మామ, అట్లాంటిది ఏమి లేదు. నవమాసాలు మోయకుండానే, సత్తాలు పత్తాలు చేయకుండానే బంగారం లాంటి ఇద్దరు పిల్లలకి నేను తల్లినయ్యాను. నాకు అంతకంటే సంతోషం ఆనందం ఇంకేటుంటది మామ, ఇంకేటుంటది.
వదిన, కన్న తల్లి అయినా కోపం వస్తే కొడుతుంది, తిడుతుంది. ఆ కోపాన్ని దిగమింగి మమ్మల్ని పెంచి పెద్ద చేసిన దేవత వదినా నువ్వు,
సత్యం ఏటయ్యా నువ్వు?
దేవత వదిన.
ఏరా సత్యం, మీ వదిన మునచెట్టు ఎక్కుతున్నావు. నువ్వు నిన్న నువ్వు చేసిన పనికి ఆ లక్ష్మి వచ్చి మీ వదినతో చెప్తుందమనని ముందుగానే జాగ్రత్త పడుతున్నావా?
ఏం జరిగింది సత్యం?
అదేనే, ఆ నారాయణ కూతురు లేదు, ఆ పిల్లని ఈడు
ఆగన్నయ్య, అదేం లేదు వదిన. ఆ పిల్ల నన్ను
నిన్ను ఏటి సత్యం, ఏటైనా అది చెప్పు. అయినా ఎందుకయ్యా నా దగ్గర అంత భయపడిపోతావు?
భయపడపోవడానికి వాడు చేసిందేమన్నా మంచి పని అనుకుంటున్నావా ఏంది?
వదినా అది
అది చెప్పు సత్యం. అబ్బా ఏటి మామ మీ ఇద్దరును, నువ్వైనా చెప్పొచ్చు కదా మామ.
అసలు ఏం జరిగిందంటే
అన్నయ్య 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 చెప్పొద్దు అన్నయ్య.
ఏం
చెప్పలే పోరా.
ఓ సోస్, ఇది బాగున్నదే. అంతేలే మామ, ఎంతైనా ఇద్దరు మీరు మీరు ఒకటేలే, నానే కదా పరాయి దాన్ని.
వదినా అంత మాట అనుకు వదినా, నేను తట్టుకోలేను.
మరి చెప్పరాదంట్రా.
చెప్తాను వదినా, నేను నారాయణ మామ కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ కూతురు అప్పుడే నీళ్లు పోసుకొని వచ్చి గుడ్డలు కట్టుకుంటుంది. నేను అలా తొంగి చూశాను, ఆ అమ్మాయి కేవ్ అని కేకేసింది.
ఆ సంగతి ఆ పిల్ల వచ్చి నీకెక్కడ చెప్తుందమనని అయ్యగారికి చెమట పట్టారు.
సత్యం నువ్వు, సత్యం నువ్వు నిజం చెప్పు, నువ్వేనా నువ్వేనా అట? సత్యం ఇటు చూడు ఒకసారి, నువ్వేనా నువ్వేనా?
నిన్ను భరించలేనే, ఈ తలకాయ నొప్పి నిన్ను భరించలేనే. నన్ను డాక్టర్ని తీసుకురండి. అబ్బా అయ్యో భగవంతుడా, నాకెందుకు ఈ నొప్పి?
అనుష అంట వామ్ము. ఆ పేరేం జరిగింది? అది నేను వెలిగిస్తానా? వెలిగి
ఆ పక్క పోను. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Thank you my dear friends.
Dear friends, ఈ రోజు నా గర్ల్ ఫ్రెండ్స్ కలిసిన సందర్భంగా మీకు పెద్ద పార్టీ ఇస్తున్నా. తినండి, తాగండి, ఎంజాయ్ చేయండి.
వావ్ వావ్, తోడబుట్టిన చెల్లెలకి మూరేడు పూలు కొనడానికి ఈ రోజుల్లో వెనుకాడని ఈ రోజుల్లో వాసు నువ్వు ఇంత ఖర్చు చేస్తున్నావంటే నీ ప్రేమ పెళ్లి వరకు వెళ్ళాలి.
ఎందరో అందగత్తెలు కోటేశ్వరు బిడ్డలు నీ కోసం ట్రై చేసినా వాళ్ళ వంక కన్నెత్తి చూడని నువ్వు ఈరోజు అనిత బర్త్డే ఎంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్నావు అంటే నిజంగా అనిత చాలా లక్కీ ఫెలోరా.
కాదురా, నేనే లక్కీ. ఎందుకంటే ఎటువంటి స్వార్థం లేని మల్లెపూలంటే ప్రేయస్ దొరకడం నేను చేసుకున్న నిజంగా అదృష్టం.
మన కాలేజీలో ఎంతో మంది అమ్మాయిలు ఉండగా నీకు నచ్చరు, అయినా కానీ నీకు నచ్చిన అమ్మాయి ఎక్కడ ఎతకాలరా బాబు అని మేమెంతో బాధపడ్డాము. అనిత, నీవు మా వాడికి నచ్చి మాకు ఆ బాధ లేకుండా చేశావు.
అనిత నా కళ్ళకు నచ్చలేదురా, నా మనసుకు నచ్చింది.
మరి
తన మనసుతో నా మనసు గెలుచుకుంది. తన చూపుల్లోని కిరణాలు నన్ను మంత్రముగ్ధం చేశాయి.
టోటల్ గా అనిత ఆస్తిపాస్తులు కూడా నచ్చుంటాయి.
చాచా, ఆస్తిపాస్తులు కావాలనుకుంటే మన క్లాస్ నందినినే చేసుకునేవాడు. వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారాన్ని కరిగిస్తే గాంధీ విగ్రహాన్ని వీధికో గాంధీ విగ్రహాన్ని పెట్టొచ్చని, కానీ డబ్బు అనేది శాశ్వతం కాదు, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది అని వాడి ఫీలింగ్.
కానీ భార్య అలా కాదురా, తాళి అనే బంధాన్ని కట్టుబడి జీవితాంతం కష్ట సుఖాలను పంచుకునేది భార్య. ఒక్కసారి భార్య విషయంలో లేదని తప్పు జరిగితే జీవితాంతం కుమిలిపోవాలా.
నిజమేరా, పై పై మోసపోయిన బికారులు ఈరోజు లోకంలో ఎంతో మంది ఉన్నారు.
అరే శ్రీకాంత్, ఏంట్రా ఆలోచిస్తున్నావు?
ఏం లేదురా, ఈ కాలేజీలో ఇంతమంది అమ్మాయిలు ఉండగా నీ కళ్ళకి అనిత ఎలా నచ్చిందని ఆలోచిస్తున్నారా?
అంటే ఏంట్రా నీ ఉద్దేశం? అనిత మంచిది కాదనా?
ఆ మంచిదేరా, అదే కదా నా బాధ.
ఏంట్రా నీలో నువ్వు కొనుక్కుంటున్నావు?
ఏం లేదురా, జనమంతా నువ్వు చాలా లక్కీ ఫెలో అని చాలా లక్కీ ఫెలో అంటున్నారు.
అందుకే కదరా వాడు జమీందారు కుటుంబంలో పుట్టాం, మనం సగటు కుటుంబంలో పుట్టాం.
రే, ఆ దేవుడే ప్రత్యక్షమై నీకు డబ్బు కావాలా లేక అనిత కావాలంటే నేనేమంటాను తెలుసా?
ఏమంటావో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం అన్నీ ఉన్న డబ్బులు మా వసుకే ఇవ్వు, నాకు మాత్రం డబ్బులున్న అమ్మాయినే ఇవ్వు అని అడుగుతాన్రా. నువ్వేమంటావురా శ్రీకాంత్?
అబ్బా ఇప్పుడు నా విషయం ఎందుకులేరా, మీది కానివ్వండి.
ఏంట్రా అలా అడుగుతున్నావు?
ఏం లేదురా, ఈరోజు నా మనసు బాగాలేదు, నేను అర్జెంటుగా రూమ్కి వెళ్ళాలి.
మనసు బాగాలేకపోతే మందు కొట్టాలి కానీ రూమ్కి వెళ్ళి ఏం చేస్తావురా?
కమాన్ రాన్రా, సింపుల్ గా తలా ఒక బీరు తాగుదాం, మళ్ళీ రేపు కుదరదు.
రేపెందుకు కుదరదురా? పంపదీసి రేపటి నుంచి బీర్లు మందు తాగడం మానేస్తున్నావా?
అదేం కాదురా, రేపు నేను ఊరెళ్ళిపోతున్నా.
ఏంట్రా సడన్ గా ఊరి మీద గాలి మళ్ళింది? నీ ప్రేమ విషయం మీ అన్నయ్యతో చెప్పి పెళ్లి పంపించాలనా?
కాదురా, మా అన్నయ్యకి జలుబు చేసిందని ఫోన్ చేశారు. నేను వెళ్ళి లోకల్ డాక్టర్ పిలిపించాలా లేదంటే ఫారెన్ నుంచి డాక్టర్ని పిలిపించాలా?
ఏంటి, మీ అన్నయ్యకి జలుబు చేస్తే వారి నుంచి డాక్టర్లు పిలిపిస్తావా? అందుకే అన్నారు రాజుల సొమ్ము రాళ్ల పాలు, గొప్పల సొమ్ము డాక్టర్ల పాలు అని.
రే, చిన్న పామునైనా పెద్ద కట్టుతో పట్టాలన్నది నా పాలసీ. సరే మీరు పదండి, అనిత చెప్పొస్తా.
ఏంట్రా శ్రీకాంత్ అలా మూడీగా ఉన్నావు?
ఏం లేదురా, అనితని ఇంకెవరైనా ప్రేమిస్తే.
రే, వాడి గల్లంత చేస్తా, that's my character. సరే మీరు పదండి రా, అనిత చెప్పొస్తా.
రా అనిత రా.
వాసు, నా కోసం ఇంత ఖర్చు పెడుతున్నావు, మీ అన్నయ్య వాళ్ళు ఏమీ అనరా?
ఇది నా పాకెట్ మనీ అంట, నా ఇష్టం వచ్చిన దానికి వాడుకోవచ్చు. పైగా నువ్వు నాకు ఇష్టమైన దాన్ని కాబట్టి ఖర్చు పెడుతున్నా.
డబ్బు మైకంలో పడి ఎందరో యువతలు మోసపోతున్నారు.
చూడు అనిత, ఈ సమాజంలో ప్రతి స్త్రీ ఒక స్వాతి చినుకు. ఆ స్వాతి చినుకు బురద గుంటలో పడితే బురద నీరు అవుతుంది, పాము నోట్లో పెడితే ఇష్టం అవుతుంది, ఒక ముత్యపు చిప్పులో పడితే ముత్యం అవుతుంది.
అందుకే ఈ స్వాతి చినుకు ఈ ముత్యపు చిప్పలో పడి జన్మ ధన్యం చేసుకుంది. Love you Vasu.
Love you too Anitha.
ఓ Ranga Sriranga ఏరువాక సాగని ఏకంగా,
అచ్చంగా వెచ్చంగా మల్లె పూలు నలగని మెత్తంగా,
కుర్రయిడు గంతులేసి ఆడంగా,
కొంటె పెదవి ముద్దు పాట పాడంగా,
పల్లెగాడు వెన్ను తట్టగా ఆ హుషారులో ఒళ్ళు తుళ్ళి ఊయలుగగా. ఓ
ఓ రంగ శ్రీరంగ ఏరువాక సాగని ఏకంగా.
చెప్పలేని ఆరాటం చెయ్యి చాపగా,
కస్సుమన్న ఆవేశం పొంగు పట్టగా,
వయసా ఉండవే రెడీ రెడీగా,
సొగస సోలితో మజ మజగా,
కానీ కవ్వింపు అదే విధంగా,
పొంగే పరువాల మతే చడంగా,
తరించని కలో రకంగా, ముద్దాడుకునే వయసుకి అదే సుఖంగా.
ఓ రంగ శ్రీరంగ ఏరువాక సాగని ఏకంగా. ముక్కు పుడక వెలుతురులో మోజు వెచ్చగా,
సిగ్గుపడిన కన్నితనం అడ్డు చెప్పగా,
చెవిలో చెప్పనా వినే విధంగా,
ఒడిలో చేరితే హడావిడేగా,
రావే చిన్నది ఖుషి ఖుషిగా, నీలో దాగుంట భలే భలేగా,
భరించుకో ప్రియ ప్రియంగా.
నీ కౌగిలిలో సుఖిల్సని సుఖీ భవంగా.
ఓ రంగా శ్రీరంగా ఏరువాక సాగని ఏకంగా,
అచ్చంగా వెచ్చంగా మల్లె పూలు నలగని మెత్తంగా,
కుర్ర ఈడు గంతులేసి ఆడంగా,
కొంటె పెదవి ముద్దు పాట పాడంగా,
వన్నెగాడు వెన్ను తట్టగా.
ఆ హుషారులో ఒళ్ళు తుళ్ళి ఊయలుగగా.